హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? దేవీ నవరాత్రి పూజలు స్టార్ట్ అయ్యాయి కదండి. మా ఊర్లో మేము బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం స్టార్ట్ చేసాము. ఈరోజు మొదటి రోజు కాబట్టి ఎస్ఐ బజార్ వాళ్ళంతా వచ్చారండి. వీళ్ళంతా ఇంటికి ఒక్కొక్కరుగా ఒక్కొక్క రకమైన అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ వండుకొని తీసుకొని గుడి దగ్గరికి వచ్చారండి. చూడండి, అమ్మవారికి ఇష్టమైన వంటకాలన్నీ తీసుకొని వచ్చేసారు. పూజలో అందరం కూర్చొని పూజ స్టార్ట్ చేశారండి. పూజ చక్కగా పూజారి గారు వచ్చారు, అంతా పూజ కూడా చేస్తున్నారండి. చూడండి, రాముల వారి గుడి దగ్గర మేము అమ్మవారిని అలంకరించి చేస్తున్నాం కాబట్టి పూజ కూడా అక్కడే జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలన్నీ తీసుకుంటున్నారు అందరూ. పూజలో కూర్చున్న వాళ్ళంతా కూడా చక్కగా పూజ చేయించుకుంటున్నారండి. పూజ మధ్యలో నేనైతే వీడియో చక్కగా అందరినీ కవర్ చేస్తున్నాను. వీళ్ళు ఒక డబ్బాలో చీటీలు తీస్తున్నారండి. దానికి కానీ చీటీలో ఎవరి నెంబర్ వస్తే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి కమిటీ వాళ్ళు అనుకున్నారు. అందుకోసమని వాళ్ళు ఒక్కొక్క నెంబర్ చూస్తున్నారండి. చూడండి, రాముల వారి పక్కనే అమ్మవారిని రెడీ చేశాము. ఇకపోతే అమ్మవారి పూజ అయిపోయిన వెంటనే మేమందరం కూడా తీర్థప్రసాదాలు తీసుకుని పాటలు స్టార్ట్ చేశారండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అందరం తీర్థప్రసాదాలు తీసుకున్న వెంటనే బతుకమ్మ పాటలకు కూడా వేయాలి అని చెప్పి మేము బతుకమ్మ పాటలు కూడా స్టార్ట్ చేసాం.
డిసెంబర్ లాస్ట్
అందరూ ఒకేసారి.
అలా ఒక 4-5 పాటలకి మేము అక్కడ అమ్మవారి ముందు ఇలా కోలాటం లాగా వేసామండి. మీ అందరికి కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీళ్ళంతా కూడాను ప్రైజ్లు వచ్చిన వాళ్ళండి. 5 మందికి 5 వాటర్ బాటిల్స్ ఇచ్చాము. అందరం ఒక గ్రూప్ లాగా మళ్ళీ వీడియో తీసుకోవాలని చెప్పి తీసుకున్నామండి. Please like.